మనం ఉన్నది vemapadu గ్రామంలో ఒక సాగులో లేనటువంటి కొద్దిగా బండరాతి ప్రదేశాల్లో ఉన్నాం మనం. ఇది దీని గత చరిత్ర ఏంటంటే, గతంలో ఎనభై రెండు నుంచి ఎనభై తొమ్మిది వరకు క్వారీ పాటలు జరిగినప్పుడు అప్పుడులో గోపీనాథ్ అంటే మా తమ్ముడే, ఆయన పాట పాడేవాడు. పాట పాడి క్వారీలో ఇచ్చేసేవారు. అయితే ఇక్కడ రియల్గా క్వారీ లేదు, రైతుల భూమి ఉంది. అటు క్వారీ పాడినందుకు దేవుడికి డబ్బు కట్టేవాడు, ఇటు రైతులకు కూడా మార్కెట్ వాల్యూ కట్టి తీసుకుని మళ్ళీ తర్వాత అయిపోయాక ఆ రైతుల్ని మీరే చేసుకోండి అని వదిలేశాడు అప్పుడులో మా తమ్ముడు. అయినప్పుడు సరే, ఇంతకీ ఏంటంటే క్వారీ భూమిగా ఉంది కదా, అది మా ఇష్టానుసారంలో ఉండాలని చెప్పేసి అధికారులు అంటున్నారు, ఎండోమెంట్ అధికారులు. అదైతే కరెక్ట్ కాదని నా అభిప్రాయం. ఎందుకంటే ఖాళీగా ఉంది, సాగు చేసుకుంటారు. ఖాళీగా ఇప్పుడు క్వారీ పాట పెట్టినా దీని మీద దేవుడికి స్వామివారికి ఆదాయం రాదు. ఇప్పుడు అదే వీళ్ళు వేసుకున్నారనుకోండి, పంట చేతికో ఎప్పుడైతే తయారవుతుందో అక్కడి నుంచి కింటకాయ కడతాను కదా, దేవుడికి ఆదాయం వస్తుందని వీళ్ళు అంటున్నారు. ఎక్కడో ఉన్న యూసఫ్ గాను, ఎక్కడో ఉన్న చిన్ని చిట్టిబాబు వాళ్ళకి ఇక్కడ భూమి ఉందని తెలకుండా అంత బండల్లో, ఇప్పటికే ఆ బండల్లో వాళ్ళ పేరును బుక్ చేస్తే, మేము స్థానిక గ్రామస్తులం కదా, మేము బాగు చేసుకుంటే ఇప్పుడు ఖాళీ చేయటానికి అర్జెంటుగా ఏదో ఒక ఇదని పెట్టేసి ఈవో గారు ఏదో చేస్తున్నారని చెప్పి తెలిసింది. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే మరి దేవుడికి ఆదాయం పెరగాలంటే నిరుపయోగం ఉండటం కాదు. ఈ అధికారులు కూడా ఎందుకు ఆ థింక్ చేస్తున్నారంటే ఏదో పరోక్ష లాభం కోసమే చేస్తున్నారు తప్ప స్వామివారి మీద భక్తి కాదు. దీని మీద కూడా నేను పక్కాగా ఎందుకు అలా అనేటువంటిది నేను వివరంతో తర్వాత చెప్తాను.
ఇది మూడు ఎకరాల భూమి అండి. దీంట్లో మామిడి మొక్కలు వేసుకున్నాము. ఈ మామిడి మొక్కల ఆదాయం అనేది వచ్చినప్పుడు స్వామివారికి మేము కంపల్సరిగా డబ్బులు చెల్లించుకుంటాం. ఎలాగైనా ఎదుర్కొంటామండి వాళ్ళని. స్వామివారికి మేమే కడతాం డబ్బులు. వాళ్ళు ఇతర వాళ్ళు వచ్చినప్పుడు మట్టుకు మేము వాళ్ళకి వెళ్ళలేమండి భూమిని. మేమే ఎంత అయితే అంత మేమే ఇది చేసుకుంటాం, మేమే డబ్బులు కడతాం. అదే మా దేవాలయం ఇక్కడే కదండి. ఎవరో వచ్చి ఇక్కడికి వచ్చి ఇది చేద్దాం అబ్జర్వేషన్ చేద్దాం అంటే మట్టుకు ఊరుకోము. మా దేవుడికి అయితే మేమే డబ్బులు కట్టుకొని మేమే పండించుకొని మేమే ఇది చేసుకుంటాం తప్ప వేరే వాళ్ళకి భూములు పోనీము. ఆ డబ్బులు కట్టేది ఏదన్నా ఉంటే మేమే కట్టుకుంటాం. మా మా ఊరు మా దేవుడు మా భూములండి, మేమే పండించుకొని మేమే కట్టుకుంటాం.